Ephesians 5:16.
16వ వచనం చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
Yeah, that to be in the perfect will of God,
నీవు దేవుని పరిపూర్ణ చిత్తంలో ఉన్నావా?
that you must do.
అది నీవు చేయవలసింది.
You must ask yourself, Lord, what I am doing?
నిన్ను నీవు అడుగుకోవాలి, ప్రశ్నించుకోవాలి, దేవా, నేను ఏం చేస్తున్నాను?
Am I obeying your commandment?
నేను నీ యొక్క ఆజ్ఞకు విధేయత చూపిస్తున్నానా?
The last commandment of Jesus is, make disciples for Christ.
యేసుక్రీస్తు యొక్క చివరి ఇచ్చిన ఆజ్ఞ శిష్యులను తయారు చేయండి అని.
Another commandment, go and preach.
మరొక ఆజ్ఞ వెళ్ళి సువార్తను ప్రకటించండి అని.
That is very easy.
అది ఎంతో సులభతరము.
You have selected the easiest thing.
నీవు ఎంతో సులభతరమైన పనిని నువ్వు చూసుకున్నావు, నీవు ప్రకటిస్తున్నావు,
You are preaching, but you don't want to become a disciple.
కానీ నీవు ఒక శిష్యుడిగా ఉండాలనుకోవడం లేదు.
What about the next commandment?
మరి ఆ యొక్క తర్వాతి ఆజ్ఞ విషయం ఏంటి?
Make disciples for Christ.
శిష్యుడిగా అవడము, ఇంకా శిష్యులను తయారు చేయడము.
What is the relationship between your master and you?
నీ యొక్క నాయకుడికి నీకు మధ్య సంబంధం ఏంటి?
Colossians
కొలస్సీయులకు రాసిన పత్రిక
1st chapter
మొదటి అధ్యాయము 9వ వచనము.
and verse 9. Here Paul was writing,
ఇక్కడ పౌలు రాస్తున్నాడు,
we are praying for you.
మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాము,
We pray that you might be filled with the knowledge of His will in all wisdom of spiritual understanding.
మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించువారునై ప్రతి సత్కార్యంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు.
That's what Paul was praying,
ఆ రీతిగా పౌలు ప్రార్థిస్తున్నాడు,
that God may give you understanding
దేవుడు మీకు వివేకం అనుగ్రహించినట్లుగా.
about the perfect will of God.
దేనికోసం అంటే సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తమును గూర్చి తెలుసుకోవడానికి.
You cannot do this and that without the will of God.
నీవు దేవుని చిత్తం లేకుండా నువ్వు ఇదో అదో ఏదో చేసేయకూడదు.
You are doing this and that.
నీవు ఏదో చేస్తున్నావు.
You are building a house without laying a proper foundation.
నీవు ఒక సరి అయినటువంటి పునాది లేకుండానే ఇల్లును నిర్మిస్తున్నావు.
You are building a house on the sand.
నీవు ఇసుక మీద ఇంటిని కడుతున్నావు.
Jesus was telling about two houses.
యేసుక్రీస్తు రెండు రకాలైన ఇళ్ళ గూర్చి చెప్పాడు.
A building on the rock
ఒకటేమో ఆ యొక్క రాతి మీద నిల్పబడినటువంటి ఇల్లు,
and another building on the sand.
మరొకటేమో ఇసుక మీద కట్టబడిన ఇల్లు.
You are building something on the sand.
నీవు ఆ ఇసుక మీద ఏదో కడుతూ ఉన్నావు.
But you are thinking, I am doing a perfect thing.
కానీ నీకు నీవుగా నేనెంతో పరిపూర్ణ చిత్తంనే చేస్తున్నానని తలస్తున్నావు.
But why are you not thinking about the will of God?
కానీ ఎందుకు దేవుని చిత్తం గురించి నువ్వు ఆలోచించడం లేదు?
About and perfect wisdom and doing the will of God?
సంపూర్ణమైన ఆత్మ జ్ఞానము, ఆత్మ సంబంధమైన జ్ఞానమును నువ్వు తెలుసుకోలేకపోతున్నావు.
You are satisfied with your religion.
నీవు నీ యొక్క భక్తితో నువ్వు సంతృప్తి చెందుతున్నావు.
And Jesus said,
యేసుక్రీస్తు చెప్పారు,
rain came
వర్షము వచ్చింది,
and wind and rain, they hit the houses, two houses.
వాన కొట్టి వరదలు వచ్చినప్పుడు అది ఆ ఇంటిని బలంగా కొట్టింది అని.
And the house on the rock stood firm.
ఆ యొక్క రాతి మీద కట్టబడిన ఇల్లు నిలిచి ఉన్నది,
And the house on the sand, it fell.
ఇసుక మీద కట్టబడిన ఇల్లు అది కూలబడిపోయింది అని.
How is your work?
అవును, అయితే నీ పని ఏ రీతిగా ఉన్నది?
Are you building your house on the rock or on the sand?
నీ యొక్క ఇంటిని నీవు రాతి మీద కడుతున్నావా, ఇసుక మీద కడుతున్నావా?
And further Jesus said,
ఆ తర్వాత యేసుక్రీస్తు ఈ రీతిగా చెప్తున్నాడు,
only who does the will of God will remain eternally.
కేవలము దేవుని చిత్తము ఎరిగి తెలుసుకొని దాని ప్రకారంగా చేయువాడే నిత్యము జీవిస్తాడు అని.
Even if you do wonders,
నీవు అద్భుత కార్యములు చేసినప్పటికీ కూడా, లేదా స్వస్థతలు చేసినా, నీవేది చేసినప్పటికీ అది ఎంత మాత్రము లెక్క చేయబడదు.
healings, whatever you may do, that will not be counted. Last day is a very dangerous day.
అంత్య దినమున అది ఎంతో గొప్ప భయంకరమైన దినము.
We are all thinking we are doing something, something.
మనమందరము నేను ఏదో ఏదో చేసేస్తున్నాను అని తలస్తున్నాము, దాన్ని బట్టి సంతృప్తి చెందుతున్నాము.
We are all satisfied. But there is no knowledge in doing the perfect will of God.
కానీ దేవుని యొక్క పరిపూర్ణ చిత్తము చేయడంలో ఏమాత్రము జ్ఞానం లేని వారంగా ఉంటున్నాము.
Doing the perfect will of God is most important thing.
దేవుని యొక్క పరిపూర్ణ చిత్తము చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము.
You are still in your livelihood,
ఇంకా నీవు నీ యొక్క జీవితంలోనే ఉంటుంది,
but you are not asking God, what is your will in my life?
కానీ నీవు దేవుణ్ణి నా జీవితంలో నీ యొక్క చిత్తం ఏంటి అని అడగలేకపోతున్నావు.
You are afraid of this man and that man.
నీవు ఈ వ్యక్తికో ఆ వ్యక్తికో భయపడుతుంటావు.
What will that man say of me?
ఆ వ్యక్తి నా గూర్చి ఏమనుకుంటాడు,
What will my wife tell of me?
నా భార్య నా గూర్చి ఏమని చెప్తుందో అని
You are afraid of somebody else.
ఆ రీతిగా నువ్వు భయపడతావు.
You are not afraid of the word of God.
కానీ నువ్వు దేవుని వాక్యానికి భయపడవు.
Why you are not asking?
ఎందుకు నిన్ను నీవు అడగలేకపోతున్నావు?
Some people say, I did not hear the call of God.
కొంతమంది చెప్తారు, నాకు దేవుని పిలుపు లేదు అని,
God did not tell me to come out.
దేవుడు నాకేమీ బయటికి రా అని ఏం చెప్పలేదు.
What happened to Isaiah?
యెషయా విషయంలో ఏం జరిగింది?
He saw the vision.
అతడికి దర్శనం కలిగింది.
He saw God on the throne.
అతడు అత్యున్నతమైన సింహాసనం పైన అతడు దేవుని చూశాడు.
And also the seraphims
అలాగే అతడు సెరాపులను కూడా చూశాడు.
and the song of seraphims.
అతడు ఆ సెరాపులు పాడేటువంటి అతడు ఆ గీతాన్ని విన్నాడు.
He heard the song. His heart was broken.
అతని హృదయం బ్రద్దలయ్యింది.
He repented for his sin.
అతడు తన పాపం విషయమే పశ్చాత్తాపడ్డాడు.
And God gave him forgiveness.
దేవుడు అతనికి ఆ యొక్క పరిహారం అనేది ఇచ్చాడు.
Then his ears were opened.
అప్పుడు అతని చెవులు అనేవి తెరవబడి ఉన్నవి.
And he was half in heaven and half on the earth.
అతడు సగము ఆ యొక్క పరలోకంలో, సగము భూమి మీద ఉన్నాడు.
He heard the words of the Father, Son, and the Holy Spirit.
అతడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముల యొక్క సంభాషణను అతను వినగలిగాడు.
Whom shall we send?
ఎవరిని మనం పంపుదాము?
That's all.
అంతే.
They did not call him.
వారేమి యెషయాను పిలవలేదు.
You, Isaiah, come out.
యెషయాను బయటికి రా, అలా ఏం పిలవలేదు.
No, he did not hear the word that you come out for the whole work of God.
అలాంటిదేమి వినలేదు అతను. దేవుని సేవ కొరకు పూర్తిగా రా అనేమి లేదు.
No, he himself was telling,
అతనికి అతనే చెప్పుకుంటున్నాడు, నేనున్నాను అని, నన్ను పంపు అని, నన్ను పంపు.
"Here am I, send me, send me." You are not full of the Spirit of God.
నీవు పూర్ణ ఆత్మతో లేవు,
You are like a spectator
కేవలం చూచువారిగానే ఉంటున్నారు,
or in the war line at the back
లేదా ఆ యొక్క యుద్ధ రంగంలో చివరి వరుసలో చివరిగా ఉంటున్నారు, లేదా ఆ ప్రక్కన ఉంటున్నారు.
or at the side. You don't want to come into the front line.
అంతేగాని ముందు వరుసలోనికి రావాలి అని మాత్రం ఆశ.
Lord, send me.
దేవా నన్ను పంపు,
Wherever you send me, I will go.
నీవెక్కడికి పంపితే నేను అక్కడికి వెళ్తాను.
There is a man of God, Alexander Duff.
ఒక దైవ సేవకుడున్నాడు, అలెగ్జాండర్ డఫ్ అనే వ్యక్తి.
He was from Scotland.
అతడు స్కాట్లాండ్కి సంబంధించిన వ్యక్తి.
He came to India,
అతడు ఇండియాకు వచ్చాడు, భారతదేశానికి.
saw all this worshipping the idols and all other things.
ఇక్కడికి వచ్చాక అతడు ప్రజలు ఎంతో విగ్రహారాధనలో నింపబడము, అన్యాచారాలు ఇవన్నీ చూశాడు.
And he was doing the work of God. He was preaching and so on.
అతడు ఇక్కడ ఉండి దేవుని సేవ చేశాడు, సువార్త చేశాడు ఎంతో సమయము.
He was at the bank of Ganges.
అతడు ఆ యొక్క గంగా నది తీరంన ఉండి ప్రకటించాడు.
And many people were dipping into the rivers.
అక్కడ అతను చూసింది ఏంటంటే తమను తాము ఎంతోమంది గంగా నదికి వెళ్ళి మునుగుతూ ఉన్నారు.
Lakhs and lakhs of people.
లక్షలుగా ఆ యొక్క ప్రజలు వెళ్తూ ఉన్నారు.
He was shedding tears.
అది చూసి అతను కన్నీరు విడిచాడు.
He was pleading with those people.
ఆ ప్రజలను అతను ఎంతో బ్రతిమిలాడుతున్నాడు,
Believe in the living God.
జీవం కలిగిన దేవుణ్ణి నమ్ముకోనండి అని.
And he contracted some disease.
ఆ సమయంలోనే అతనికి ఏదో ఒక రోగం అనేది రావడం జరిగింది.
He became so weak.
దాన్ని బట్టి అతను ఎంతో బలహీనుడయ్యాడు.
He was sent to his home, Scotland,
అప్పుడు అతను తన స్వదేశమైనటువంటి స్కాట్లాండ్కి వెళ్ళవలసి వచ్చి వెళ్ళాడు వైద్యం నిమిత్తము.
for a treatment. And he was always remembering the bank of Ganges and the people of India and crying and pleading, even in his sickness.
అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అతను ఈ భారతీయులు ఆ యొక్క గంగానది ఆ స్థలాల్లో జరుగుతున్నటువంటి వాటన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకొని ఎంతో ఏడుస్తూ ఉన్నాడు.
He was asking people,
అక్కడి ప్రజల్ని అడిగాడు, స్కాట్లాండ్ ప్రజల్ని,
why don't you go to India?
మీరెందుకు ఇండియాకు వెళ్ళరు అని.
He was pleading with young people.
అక్కడ ఆ స్కాట్లాండ్లోని యవనస్తులను అతను ఎంతో బ్రతిమిలాడాడు.
Nobody was responding.
కానీ ఎవరు కూడా అతనికి స్పందించలేరు అతని మాటలకి.
He was vomiting out blood.
కానీ ఈ వ్యక్తి మాత్రము రక్తాన్ని కక్కడం కావచ్చు, వాంతులు అవన్నీ కూడా జరుగుతున్నాయి ఇతనికి.
Some young people came to see him.
కొందరు యవనస్తులు అతన్ని పరామర్శించడానికి వచ్చారు.
He was telling them,
వారితో అతను చెప్పాడు, దయచేసి వెళ్ళండి, భారతదేశానికి వెళ్ళండి, ఏదో కొంత సేవ చేయండి.
please go. Go to India. Do something there. They were not at all responding.
కానీ ఆ యవనస్తులు ఎంత మాత్రము స్పందించలేదు.
They were telling him, please sit, please sit, you don't stand.
వారు చెప్తున్నారు అతనితో,
Your blood is oozing out from you.
వారు ఆ వచ్చిన వారు చెప్తున్నారు, అయ్యయ్యో మీరు లేవద్దు, మీకు వాంతులు అవుతున్నాయి, రక్తం వస్తుంది, దయచేసి కూర్చోండి కూర్చోండి అని అదే రీతిగానే పరామర్శిస్తున్నారు.
Please, please, please sit, please sit. Finally he said,
ఇంకా అదంతా తర్వాత చివరికి అతను చెప్తున్నాడు, మీరు వెళ్ళాలి అని అనుకోవడం లేదు, నేను ఈ రీతిగా ఉన్నా కూడా వెళ్తాను,
you people, you don't want to go. I will go even like this. I lay myself down on the bank of the river.
నన్ను నేను అక్కడ గంగానది ఒడ్డున ఆ పడుకోబెట్టేసేయండి, పడుకుంటాను,
I will die there.
అక్కడే నేను చనిపోతాను.
At least some people come.
కనీసం అప్పుడైనా కొంతమంది వస్తారేమో,
Here is a person who loved our country
వాళ్ళు చెప్తారేమో, ఇదిగో ఈ వ్యక్తి ఈ దేశాన్ని ప్రేమించాడు అని, అతనే మా కొరకు చనిపోయాడు అని, ఇప్పుడే నేను వెళ్తాను,
and died for us. Now I go. You cannot resist me.
మీరు నన్ను ఎంత మాత్రం ఆపవద్దు,
Even vomiting my blood, I will go.
నాకు ఆ వాంతులు, రక్తంతో కూడిన వాంతులు అవుతున్నా నేను వెళ్ళిపోతాను అని.
Then some young people stood up and said, we will go, we will go.
అప్పుడు కొంతమంది యవనస్తులు లేచి మేము వెళ్తాము వెళ్తాము అన్నారు.
Nobody wants to sacrifice themselves for the work of God.
ఎవరు కూడా దేవుని సేవ కొరకు తమను తాము త్యాగం చేసుకోలేకపోతున్నారు.
There is much work in the ministry.
ఎంతో పని అనేది ఉన్నది ఈ సేవలో,
But you don't want to incur any damage to your life.
కానీ నీవు మాత్రం నీ జీవితానికి ఏ ప్రమాదము ఆటంకము కలగొద్దు అనే చూస్తావు.
You are entangling yourself with the other business.
నిన్ను నీవే ఏదో ఒక వ్యాపారంలో చిక్కుకు పరుచుకుంటున్నావు.
What are you doing all through the day?
ఏం చేస్తున్నావు దినమంతా కూడా?
You don't want to go anywhere and preach the word of God.
నీవు ఎక్కడికైనా వెళ్ళి దేవుని సేవ, దేవుని వాక్యం పంచుకోవాలి అని అనుకోవడం లేదు.